Congress వాళ్ళంతా బీజేపీలోకి పోతారనా?
అవు, ఇక నేను వర్గాల పేర్లు చెప్పట్లే, బాగుండదని.
నేనండి ఒకటే చెప్తా, నేను ఇంత కాన్ఫిడెంట్గా మా ప్రభుత్వం వస్తుందని చెప్పినాక మళ్ళీ పోయి బీజేపీలో ఏం చేస్తారు?
బీజేపీలో బోర్ అయితే
ప్రభుత్వం మనది వస్తుంటే బీజేపీలో పోయి అపోజిషన్లో ఏం చేస్తారు? అటువంటిది ఏం జరగదు అసలు.
అస్సలే.
ఎట్లా జరుగుద్ది? మునిగిపోయే పడవ ఎవడన్నా ఎక్కుతాడా? చచ్చిపోతే నీకు ఎవడన్నా పడవ ఎక్కుతాడా? ఇంట్లో మంచిగా ఇప్పుడు తేలుతున్న పడవలో కూర్చోక.
రైట్. గతంలో మునిగిపోతున్న పడవ లేకపోతే పడిపోతున్న పడవ, అసలు పడవకు రంధ్రాలు పడ్డాయి అన్న వాళ్ళను కూడా మీరు పడవ ఎక్కించుకోరు కదా, ఏం అనిపించదా అటువంటి అంశాలు గుర్తొచ్చినప్పుడు?
నేను ఇందాకనే చెప్పిన కొన్ని కొన్ని సమీకరణలు, కొన్ని కొన్ని అవకాశాలు కొంతమందికి ఇవ్వాల్సి వస్తుంది. ఆ సమస్య సమీకరణలు అధిష్టానము వాళ్ళకే అర్థమైంది. కిందున్న వాళ్ళకి కొంచెం కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం జరుగుతుందన్న విషయం మీరు చర్చ చేసినప్పుడు మొన్న 37 కార్పొరేషన్లు, ఒక రాజ్యసభ, 2 ఎమ్మెల్సీలు అన్నీ కూడా ఏ బయటోనికి ఇలే ఇచ్చిన రాజ్యసభలు కూడా అన్నీ కూడా ఎవరైతే టికెట్లు కోల్పోయిన వారికే ఇచ్చారు. కాబట్టి ఈసారి కూడా ఎవరైనా ఎంపీ టికెట్లు అడిగి ఎవరైనా భంగపాటు పడి ఉంటే వాళ్ళకు కూడా ఇంకా 30-35 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ 2-3 ఏళ్ళలో మనకు మళ్ళీ కొత్త ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం ఉంది, కొత్త రాజ్యసభలు వచ్చే అవకాశం, అందరికీ అందులో అకామిడేట్ చేస్తారు.
రైట్. అంటే ఈ విషయం పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే, మొదట నా ఇంటర్వ్యూలో మీరే చెప్పారు స్వయంగా, మాకు సరిపడా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఒక్క క్యాండిడేట్ కూడా అవసరం లేదు, వాళ్ళు వస్తా అన్నా కూడా మేము రానియము, మెడబట్టి బయటకే గెంటేస్తామని చెప్పారు మీరు. కానీ మీరు స్వాగతిస్తూ ఉన్నారు కదా.
మేము ఇప్పుడు ఎంపీ టికెట్ ఇప్పుడు ఎమ్మెల్యేలను మేము స్వాగతించకుండా వాళ్ళకి ఆత్మగౌరవం లేదని మా తలుపులు తడుతుర్రు. తలుపులు తట్టినప్పుడు అడిగింది అమ్మాయిని అన్నం పెట్టినట్టు మమ్మల్ని అడిగినప్పుడు అన్నం పెట్టాల్సిన బాధ్యత మాది. మేము స్వయంగా పోయి పిలుచుకోవట్లేదు వాళ్ళను. మేము వద్దురా పోయి అన్నా నువ్వు గోడలు దూకి వస్తామంటారు.
రైట్ అన్న.
తలుపులు మూసిన.
జితేందర్ రెడ్డి గారి ఇంటికి పోయి ముఖ్యమంత్రి గారు పుష్పగుచ్చం ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు?
జితేందర్ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు ఆయన.
ఇచ్చిర్రు కదా, ఎందుకు ఇచ్చిర్రు అంట, ఎందుకు ఇచ్చిర్రు అంటున్నా నేను.
ఎందుకు ఇచ్చిరంటే అక్కడ అవసరం ఉంది. ఆయన రాజకీయ ఆయన ఏంటంటే ఆయనకు అక్కడ టికెట్ రాలేదన్న బాధలు ఉండి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలన్న ఆలోచన ఉంది కాబట్టి మాకు అక్కడ ఉన్న పరిస్థితులకు ఆయన అవసరం కాబట్టి తెచ్చుకున్నాం.
రైట్ అన్న. ఇవన్నీ రాజకీయ అంశాలు పక్కన పెడితే భువనగిరి ప్రజలు మీకు నమ్మి ఓటేస్తే మీరు ఏం చేస్తారు భువనగిరి ప్రజలకి?
భువనగిరి ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీరు నన్ను నమ్మి ఓటేస్తే నేను మీకు బిడ్డగా, కొడుకుగా, అన్నగా ఉండి మీకున్న సమస్యలు ముఖ్యంగా ఒకటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి, ఇంకా తరతరాలు ఉండాలంటే మనకు విద్యా సంస్థలు ప్రతి దగ్గర డిగ్రీ కాలేజీలు ప్రతి నియోజకవర్గానికి రావాల్సిన అవసరం ఉంది. హాస్పిటల్లోకి వస్తే చాలామంది హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్కి వచ్చి జాయిన్ అవుతుర్రు. ఏదైతే కొంతమంది బూరనరసయ్య గౌడ్ లాంటి వాళ్ళు మేమే ఎయిమ్స్ తెచ్చినామన్నారు. ఎయిమ్స్ తెచ్చి 10 ఏళ్ళు అయినా కానీ దాన్ని ఇప్పటికీ పట్టాలెక్కించినటువంటి పరిస్థితులు కనపడలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీ అయిన తర్వాతనే ఆ నిధులు మళ్ళీ తెచ్చి దాన్ని రెనోవేషన్ చేసి దానికి ఒక రూపురేఖలు దిద్దిర్రు. ప్రాజెక్టులు తేవడం గొప్ప కాదు, చిత్తశుద్ధి ఉండి ప్రజల కోసం మంచి ఆలోచించేటోళ్ళే నాయకులను చేయండి. నేను compulsory health, education, health, employment, infrastructure ఈ 4 అంశాల మీద పనిచేస్తా. ఈ 4 అంశాలతోటే మన భవిష్యత్తు తీర్చిదిద్దగలుగుతాం. వీటికి కావాల్సింది నిధులు. మన 2014 తర్వాత విభజన హామీ ప్రకారం రావాల్సిన నిధులను బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ ఎంపీలు కానీ చేయలేకపోయారు.
100% మీరు ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, revanth reddy గారు ముఖ్యమంత్రి కాబట్టి మనకు రావాల్సిన నిధులు పార్లమెంట్లో గళమిప్పి తీసుకొచ్చే బాధ్యత మాది. ఇక్కడ revanth reddy గారు కూడా ఒక యంగ్ యువకుడిగా ముఖ్యమంత్రి అయ్యిండు. 20 ఏళ్ళ పాటు రాజకీయంగా మీ అందరినీ అభివృద్ధి చేసి ఆయన కూడా రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండాలని, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఆయన కూడా తప్పిదాలు చేయడు. కాబట్టి ఆయన పరిపాలనలో మేము ఎంపీలు అందరం కూడా ఆయనకు ఒక సోదర భావంతో ఉండి ఢిల్లీలో ఆయనకు కావాల్సినటువంటి నిధులు ఏదైతే రావాల్సినటువంటి ఉంటాయో వాటన్నిటి కోసం మేము అక్కడ పోరాటం చేస్తాం. కాబట్టి భువనగిరి ప్రజలకు కుల మతాలకు అతీతంగా డెవలప్మెంట్ కోసం పనిచేస్తా అని తెలియజేస్తాం.
అంటే మీకెందుకు ఓటేయాలి అని అంటే ఏం చెప్తారన్న? మీకే ఎందుకు ఓటేయాలి? చామల కిరణ్కే ఎందుకు ఓటేయాలి?
చామల కిరణ్కి ఓటేయడం కాదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చామల కిరణ్కి ఓటేయాలి. ఎందుకు వేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది, ఎమ్మెల్యేలు మీ దగ్గర ఉన్నారు. ఒక ఎమ్మెల్యేకు ఒక ఎంపీ అనుసంధానం అయితే ఎమ్మెల్యే పనితీరు కూడా మారుతుంది. మీరు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేకి ఓటేసిర్రు, ఓటేసిన ఎమ్మెల్యే సక్రమంగా పనిచేయడానికి 5 ఏళ్ళు మీరే ఇచ్చిర్రు అధికారం వాళ్ళకు. వాళ్ళు సక్రమంగా పనిచేయాలంటే వాళ్ళకి ఢిల్లీలో కూడా ఒక ఎంపీ వాళ్ళకు మీరు ఒక కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేగా గెలిపించి ఇంకొకరిని ఎంపీగా గెలిపించి వీళ్ళిద్దరి మధ్యన అనుసంధానం లేకుండా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇంకో పార్టీని గెలిపిస్తే ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది. మీరు ఆల్రెడీ మీరు మనసా వాచా కర్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, మొన్న పార్లమెంటుకు కూడా మాకు ఓటేస్తే ఈ 5 ఏళ్ల పాలనలో మేము ఎమ్మెల్యేలు రేపు జరగబోయే లోకల్ బాడీలో కూడా మీరు కాంగ్రెస్ ఓటేస్తే ఒక మ్యాండేట్ ఇచ్చినట్టు అయింది. మీరు ఏ పాశ్చాత్య దేశాలు అమెరికా కానీ ఆస్ట్రేలియా ఎక్కడన్నా చూడండి, ఒక మ్యాండేట్ ఇస్తారు. మ్యాండేట్ ఇచ్చినప్పుడే డెవలప్మెంట్ జరుగుద్ది. ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ ఇవ్వకండి, కన్ఫ్యూజ్ కాకండి, డెవలప్మెంటే నినాదంగా ఓట్లేయండి. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. బీజేపీ అనే పార్టీ 400 సీట్లు అడుగుతుందంటే ఎందుకు అడుగుతుంది అనుకుంటారు మీరు? 400 సీట్లు ఇస్తే 2/3 మెజార్టీ వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని 137వ జయంతి మొన్ననే మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి చేసుకున్నాం. ఆయన రాజ్యాంగం రాసి అన్ని మతాల ప్రజలు అందరూ సెక్యులర్ భారతదేశంలో బతకాలన్న ఒక ఆలోచనతో రాజ్యాంగం రాసిర్రు. ఇవాళ అది తూడ్చిక పెట్టుకపోయే ప్రయత్నం బీజేపీ చేయాలన్న ఆలోచన ఉంది. నియంత పాలనను తీసుకొచ్చి అట్టడుగు వర్గాలను అణిచివేసే ప్రయత్నం చేస్తామన్న ఆలోచనలో బీజేపీ ఉంది. ఈరోజు మేమే సంపన్నులమని ప్రగల్భాలు పలికే మన విశ్వగురు నరేంద్ర మోడీ యావత్ భారత్ యావత్ ప్రపంచంలో 5వ స్థానంలో ఉన్నామని చెప్తారు. 5వ స్థానంలో ఉన్నామని చెప్పేదంతా అబద్ధము, ఇది కేవలం షోపుటపు. మీరు చూడండి, తలసరి ఆదాయం విషయానికి వస్తే 140వ స్థానంలో ఉన్నాం మనం. ఏది తలసరి ఆదాయం విషయానికి వస్తే ఈ తప్పుడు ప్రచారాలకు, ఈ సోషల్ మీడియా యూనివర్సిటీలకు యువత లొంగిపోవద్దు. ఇవాళ మనం మళ్ళీ రిఫరెండం మాదిరిగా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఎప్పుడైతే గాంధీ గారు దండి మార్చ్ చేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారో ఈరోజు మనం 13 మే నాడు ప్రతి ఒక్కరు భారతదేశ చరిత్రను, భారతదేశ రాజ్యాంగాన్ని, మన కాన్స్టిట్యూషన్ని కాపాడుకోవాల్సిన ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.